ఒక్క ఫోను మా వాళ్ళకి చేయు, మిగతా నేను చూసుకుంటాను. రంది పెట్టుకోకు, ధైర్యంగా ఉండు.
ఈ 2 రోజుల నుండి మాట్లాడుతున్నాను, అంతకుముందు ఈ మాట కూడా లేకుండా.
మా తమ్ముడైతే మాస్క్ వేసుకుని ఉంటాడు విజయ్ పాపం. అదే అదే ఉండాలి, అట్లా ఉండాలి.
అన్న వీడి బర్త్డే ఇవ్వాల,
ఆ చివరు ఈయనదా చిన్న ఉందని ఇదా వాందా?
వీడు చిన్న ఉంది అన్న,
ఆడు వస్తాడా మరి ఏడుస్తాడా? ఆడు చూడరా మళ్ళీ మళ్ళీ ఏమైనా కథ చేస్తే ఇంకా చాలా పెళ్ళిళ్ళకి లాగా అటు ఇటు పోయారు. ఏం పేరు మరి వానికి? ఇది ఎందుకు వేసినారు? గిడుకోపోస్తుంటే. హాయ్, ఇది అన్న మరి ఇనాగ్రేషన్ చేద్దామా? అరే రే మళ్ళీ మళ్ళీ వానికి ఉడకపోయేదిరా.
వీళ్ళ అన్నయ్య కొడుకు అన్న,
అచ్చా అచ్చా అచ్చా, అన్న కొడుకా. ఎప్పుడు తీసారు పుట్టేంటికలు? నితీషా, నిత్విక్. ఇట్లా ఎవరికి అర్థం కాని పేర్లు ఎందుకు పెడుతున్నారు అబ్బాయి మీరు? ఇటు చూడతాం
మమ్మీ మమ్మీ అక్కడ
వాడికి ఇంతమందిలో ఆగంగాడా మీరు? పెద్ద పెద్ద రాజకీయ నాయకులే మంది కనబడితే ఆగమవుతారు, వాడు ఆగంగాడు. హాయ్ నిత్విక్, హాయ్. చదువుతుండా? డిగ్రీ చేస్తున్నావు బిడ్డ? ఏం చేస్తున్నారు?
పీజీ అన్న, పీజీ.
పీజీ చేస్తున్నావు. ఒకసారి తాత అవుతాడు, భయపడ్డాడు వాడు. అట్లా ఎగిరేసే వాడు భయపడ్డాడు. మళ్ళీ ఎత్తుకో రాయనా, ధైర్యంగా ఉండు అన్నిటికీ. మళ్ళా వస్తా, మళ్ళా కలుస్తా. నీకు ఏ అవసరం ఉన్నా ఒక ఫోన్ విజయ్కో మధుకో సతీష్కో ఎవరో నీకు ఎవరి దగ్గర ఉన్నా నాకు చెప్పు, ఓకేనా? అమ్మా మామ అవుతాడా?
బామ్మర్ది అవుతాడు అన్న, బామ్మర్ది అవుతాడు
ఇగో ఇగో మా కృష్ణ కూడా ఉన్నాడు, జిల్లా రెడ్డి సంఘం అధ్యక్షుడు ఇప్పుడు ఆయన.
నాకు, బామ్మర్ది అవుతాడు అన్న.
చుట్టరికం కూడా ఉందా? అవునా, thank you Krishna. అమ్మ పోయేస్తా. చచా మీరు thanks నాకు చెప్పొద్దు. ఆల్వేస్ ఎప్పుడు పిలిచినా వస్తా. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, మీరు కూర్చో. పోయేస్తా అమ్మ, పోయేస్తామ్మా. పాప పాప జాగ్రత్త. ఏం పేరు పాప పేరు? Nice meeting you Nihanshi. Hello.
మాట్లాడితే లింగాపూర్ జిల్లాలో ఇక్కడ రామచంద్రపూర్ కూడా పోవాలి. మరి ఏం చేయాలి? మీకు పెన్షన్ వస్తలేదు? 4000 4000 వాడు. మరి ఇప్పుడు ఎన్ని రోజులు ఉంటుంది అంటే మీరు సతాయించడం? మరి అంతేనా? మెల్లగా KCR గారు మళ్ళీ తెచ్చుకుందాం.
భూమి పైసలు
భూమి కూడా పెట్టిండా? రైతు బంధు బంద్ పెట్టి ఇంకేం KCR చెప్పలేదు ఎలక్షన్ ముందు Congress కూడా రైతు బంధు బంద్ అవుతుందని. ఏం చేయాలి మరి? ఓటు శిక్ష 5 ఏళ్ళు, ఒక ఓటు శిక్ష 5 ఏళ్ళు.
అదే జాగాలో నాకు 4-3 ఎకరాలు సార్.
నిన్ను పట్టుకపోయే ధైర్యం చేయడు.
తీసుకున్నాం మేము.
అదే నేను నిన్ను పట్టుకపోయే ధైర్యం చేయడు, భయపడకండి,
మేము చెప్పే చేసుకుంటున్నాం సార్.
నేను చూసుకుంటాను. కానీ నేను నిన్ను పట్టుకునే ధైర్యం
నీళ్ళు వస్తలేవు,
మరి KCR ఉన్నప్పుడేమో కాళేశ్వరం కాదు, ఆడికి తోడుకొని తీసుకొచ్చింది.
బోర్లు ఎత్తుకోవచ్చు, పొలాలు
ఈయన వచ్చినాక కావాలని బంద్ పెట్టిండే, KCR మీద కోపంతో బంద్ పెట్టిండు. నువ్వు ఒకటి చెప్పు నాకు, KCR రాకముందు కాళేశ్వరం రాకముందు నీళ్లు లేవు, కాళేశ్వరం అయినాక వచ్చినాయి.
చేస్తారు.
ఇప్పుడు మళ్ళీ ఈయన వచ్చినాక కేవలం KCR మీద కోపంతోనే అట్లా నీళ్ళు అత్తలేమని మరి దానికి అత్తలేవు.
నీళ్ళు అయితే వస్తలేవు.
ఆరోగ్యం ఎట్లుంది?
సార్, Telangana ఉద్యమంలో వీళ్ళంతా
అందరూ కూర్చున్నారు, దీక్షలో కూర్చున్నారు.
కొంత పెద్దలు పోయింది సార్, వాళ్ళు చనిపోయింది. వీళ్ళంతా సారుకున్న వాళ్ళు
కలిసి కూర్చున్నారు, శిబిరంలో కూర్చున్నారు.
సార్. ఒకటి మా కాలువ ఇటు పక్కన కాలేదు సార్, రైతుల పొలాలు ఎండిపోయి అది ఒక్కటి మీరు సాల్వ్ చేయండి. మా KCR ఇచ్చిన కాలువ దానికి మేము పాలాభిషేకం చేస్తాం. అక్కడ బోర్డు పెట్టి చేసేది ఉన్నది, కానీ అది పని పూర్తి కాలేదని మేము
ఎంతో పోరాడంగా ఎన్నోసార్లు
70 ఏళ్ళ పాలన మా గ్రామానికి నీళ్ళు రాలేదు సార్. మీరు పోయినా సార్, మీరు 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 సహకరిస్తేనే మా గ్రామం సగం నీళ్ళు ఇప్పుడు ఈ పక్కనే కాలువ కాలేదు సార్. అదొక కాలువ మీరు సాల్వ్ చేయదు, నాకు రైతులకు డబ్బులు రాలేదు. అది సాల్వ్ చేస్తే మా జిల్లా మల్లాపురం దేశేపల్లి దాకా పోతుంది సార్.
పొలాలకు రావా?
ఒక మాట మేము ఏదన్నా అడుగుదామంటే మాకు ఎప్పుడు అవకాశం ఇస్తలేదు. మీ దగ్గర ఉన్న పెద్ద మనుషులే మాట్లాడుతారు, మాకు అవకాశం ఎన్నడు ఇయ్యరా సారు?
చెప్పురు అయ్యో.
మా బాధ మేము చెప్తున్నాం సార్, ఇంకేం లేదు.
మేము ఒక 10 ఏళ్ళ పరిపాలన మీతోటి వాటికి పోరాడుకుంటా మేము ఉన్నాం. మాకు ఒక్క అవకాశం కూడా ఇయ్యరా మాట్లాడటానికి?
కాదు, నీళ్లు నా ఒక మాట, నీళ్లు మీ కాడ దాకా వచ్చినాయి. ఒక చిన్న కాలువ తీయాలి, తీయాలి అంతే.
ఇయ్యాలి.
ఒకటైతే మీకు కూడా వచ్చేస్తాయి అంతే.
ఇప్పుడు అక్కడ
పెద్ద కాలువనే, పెద్ద కాలువనే
పైసలు ఇవ్వాలి,
డబ్బులు ఇవ్వాలి సార్.
అది ఇంకొకటి కాలేజీ కట్టింది మరి 12 ఎకరాల భూమి బీదాస్ చుట్టుపక్కలకు అందరికి ఇచ్చారు.
నేను ఇప్పిస్తుంది అన్న.
వరకు మాకు ఒక్క రూపాయి రాలేదు, ఇయ్యలేదు.
ఎందుకు ఇవ్వలే మీకు?
అడుగు మరి
పట్టలేదా మీకు? పట్టలేదా?
అవి అందరి లాభాన్ని పట్టాలి.
మరి అందరికి ఇచ్చి మీకు ఇవ్వలేదు, అందరికి ఇచ్చి నీకు ఇవ్వలేదా?
అయ్యో ఈయనకు కూడా పక్క పంట ఇచ్చారు, మాకు ఇయ్యలేదు 12 ఎకరాలు.
నేను ఇప్పిస్తుంది 12 ఎకరాలు
సారు ఒకటి నాది ఒకటి KCR దగ్గర బోరు ఉన్నది.
సరే సార్,
కదా.
ఆ బాంబులు పెడితే KCR మోటారు బొక్కలు పడిపోయింది. అది ఎంత పాదపడ్డా రాలేదు సారు.
ముందు 12 ఎకరాలది కాలువ అయితే చేయని
ఇది చేయరు, మీరు మాట్లాడే మా అవకాశం చెప్పుకుంటున్నాం సారు.
చేయండి సార్, చేయండి సార్.
చెప్పన్నా.
వీళ్ళకు ఒక పని ఒక నెల రోజులు అడిగిన మన సర్పంచ్ ఎంబడి వాడి వాళ్ళు ఎవరో ఆయన చీర తీసుకోలే, అడుగుదామన్నారు. ఇప్పటికే అదనే పోయింది పొలం మట్టి బీడియో ఉంది.
మీరు చెప్పేది కాలేజీలో పోయిన పొలమేనా?
కాలితలో కాదు, కేసర్ కాడ సారు, కేసర్ కాడ బాంబులకు అదిలి పొక్కలో పడిపోయినాయి.
క్రషర్ కాడనా?
ఇక మేము ఇక ఎక్కడ పోయి అడగాలి?
అచ్చా, మోటార్ పోయింది.
ఊళ్ళో పెద్దలని అడిగినా వాళ్ళు కేర్ చేస్తలేరు.
నన్ను
మరి ఇక మీ దాకా మేము వచ్చినాం, మాకు దానికి ఏమైనా అవకాశం ఇస్తారా ఇయ్యరా?
చూసి చెప్తా ఒకసారి, అది ఏం చేయొచ్చో నేను చేస్తా. ఫస్ట్ అయితే నీ పొలం పైసలు దీని పైసలు ఇప్పిస్తాం, నీళ్ళు తెప్పిస్తా.
సరే సార్.
నీళ్ళు తెప్పిరు సార్ ఒకటి.
చెప్పండి కాలువ సాప్ అవుతుంది.
నీళ్ళు తెప్పిరు సార్ ఒకటి.
వాడేమో టీఆర్ఎస్ అంటున్నాడు, కరెక్ట్ ఉన్నాడు. టీఆర్ఎస్ కుక్క అంటున్నాడు, వాడు రాణిస్తున్నాడు దగ్గరికి.
సరిపడా నీళ్ళు ఉన్నాయి కదా. ఇక్కడ దాకా వచ్చినా ఇక్కడికి వెళ్ళి రావాలి. జక్కాపూర్ దాకా వచ్చినాయి, ఆడికి వెళ్ళి రావాలి. ఏ ఊర్లోకి వస్తే మనకు లింగాపురం, రామచంద్రపురం, మరి ఆడోళ్ళు రమ్మని రాదు, వాటర్ అయితే రమ్మను. వాళ్ళు విలువిటు వాళ్ళు ఇటు రమ్మను, ఎండలు ఉన్నారు, ఆగమాగం అవుతుంది. ఏమైంది? జక్కాపురంకి వెళ్ళి రావాలి నీళ్ళు. జక్కాపురంకి వెళ్ళినా
జక్కపురం తప్పునే సార్. జక్కపురం నుంచి ఈడ మాకు డివైడ్ అయిపోతుంది కాలువ. మాకు ఈ మధ్యలో అప్పటి చంద్రారెడ్డి దగ్గర మాకు Trending ఉన్నది సార్. అది అయిందంటే మాకు క్లియర్ గా మాకు పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి సార్. మా సైడ్ కాబట్టి మదన్న కూడా ఎరికే.
నీళ్ళు ఎందుకు రమ్మను?
మా పక్క ఒక 20 మంది రైతులు మొత్తం ఎండిపోయింది, గొర్రెలు వేసుకున్నాయి సార్. వచ్చినాయి మరి ఇప్పుడు అసలు మరి ఎంత నీళ్ళు కావాలి మాకు. కాలువ కంప్లీట్ చేయండి, కాలువ కంప్లీట్ చేయమంటాం తమ్మి.
చెప్పే చెప్పు.
ఈసారి ఎందుకంటే ఆవులావులు కొట్లాడి లాగల వీళ్ళకు వాళ్ళకు లొల్లి పెట్టించుడు తప్ప సార్, ఈ లొల్లి పెట్టించుడు తప్ప ఆడికి నీళ్లు బాగా వస్తేనేమో అందరికి ఆడికే నీళ్ళు వస్తారు. వచ్చేటి కొన్ని నీళ్ళు లింగపురం వాళ్ళు వస్తారు, అడ్డం కడతారు. గోపురం వాళ్ళు వస్తారు, అడ్డం కడతారు. జిల్లాలు వీళ్ళు తీసుడు వాళ్ళు కడతారు. అలా కొంచెం లొల్లులు బాగా అవుతుంది సార్. మరి గత ప్రభుత్వంలో కూడా ప్రతి ఒక్క చెరువు ఇక్కడ బాచెరు ఉండేది, చెరువు పడేమని చెప్పినాం. కట్టుగాల కొంట ఉగాది టైంలో కూడా కట్టుగాల కొంట నీళ్ళు వచ్చినాయి. మన ఈ పెచ్చ ఇంతవరకు ఏ చెరువుకు నీళ్ళు అనేది ఇంతవరకు లేదు. ఈ ఆడ రైతులు తన్నుకునుడు తప్ప ఇంకో ముచ్చట
ఏం లేదన్న సొల్యూషన్ చిన్నగా అది ఒక ఫ్లో పెంచితే మనకు నీళ్ళు
మాకు గంతే. గది ఒక్కటి స్లో వేయించి సార్, స్లో నీళ్లు స్లో వేయించు సార్, గంతే. అందరం మొత్తం రైతులు అందరం మొత్తం దయచేసి చెప్తున్నాం, స్లో వేయించు.
అన్న ఫ్లో పెంచితే కొచ్చేర్లకు వస్తాయి, పెచ్చేర్లకు ఎట్లా రావాలి? కత్తనా కత్తనా ఒక్క నిమిషం. ఫ్లో పెంచితే కొచ్చేర్లకు వస్తాయి నీళ్ళు, పెచ్చేర్లకు రావాలంటే మధ్యలో పెండింగ్ ఉంది. ఈ వర్క్ చేయమని చెప్తే మరి ఏం చెప్తున్నా నువ్వు?
చెప్తారు.
మధ్యలో పెండింగ్ ఉంది, క్లియర్ చేయాలి. అది చేస్తే మాకు ఉన్న కళ్ళకు మొత్తం నీళ్ళు వస్తాయి.
నిజంగానే కాదు, నిజంగానే కాదురా.
నీళ్ళ
అది కొంచెం
వీడు ఎంత తిరిగిండు తమ్ముడు?
చంద్రారెడ్డి.
30 గుంట్ల పైసలు సార్, ఆయనకు 30 గుంట్ల పోతుంది. మనకి పెచ్చలకు నీళ్ళు వస్తాయి సార్. అది మాట్లాడుకోవాలి. మరి ఎవరైనా చెప్తున్నా?
అరే లొల్లాతో లొల్లు మనకి పోయినసారి కట్టగాలు వచ్చింది, కట్టగాలు వచ్చింది పోయినసారి. మరి ఈసారి వస్తలేదు.
నువ్వు నేను చెప్పుకుంటే బాధ, నువ్వేం చెప్పుకుంటావే? అరే ఉత్తప్పుడు మీకు సారు అందరు కలవడు. మేము కలిసినప్పుడు చెప్పుకోలేరు మా బాధలు, మీరు నూకకూరు మమ్మల్ని.
అరే ఆగురా భయ్, ఆగు. ఎస్సీ గారు,
అది నీళ్ళు మమ్మల్ని నూకుతాయి.
ఎస్సీ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. Good afternoon SC గారు. ఏం లేదు, నేను ఇక్కడ జిల్లెలకు వచ్చిన, జిల్లెల గ్రామానికి. ఇక్కడ ఒక జిల్లెల్ల, తర్వాత పక్కన రామచంద్రపూరు, లింగాపూరు, తర్వాత పక్కకు దాచారం, నేరెల్ల, ఈ అన్ని గ్రామాలకు వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే రంగనాయక సాగర్ నుంచి ఏదైతే నీళ్లు వదులుతున్నారో జక్కాపూర్ దాకా వచ్చినాయి, ఆడికెళ్ళి గోపులాపూరు, మాటిన్ల దాకా వస్తున్నాయి. కొద్దిగా ఫ్లో పెంచితే అందరికి వస్తాయి, అప్పుడు అన్ని గ్రామాలకు వస్తాయి అనేది వాళ్ళ రిక్వెస్ట్. ఏమి ఇబ్బంది ఉంది?
కాదు సార్, ఇప్పుడు ఎండిపోతున్నాయి పొలాలు, మా పొలాలు ఎండిపోకుండా నీళ్ళు ఇవ్వమని అడుగుతున్నారు. ఒక్క రిక్వెస్ట్ ఎస్సీ గారు, ఒక పని చేయండి. మీ డీలు ఇద్దరికి బాగా ఐడియా ఉంది. మీరు ఒక్కసారి డీలను పిలిచి ఒక మాట ఏం చెప్పండి అంటే, ఒకటి, ఒక మధ్యలో ఇక్కడ అబ్బాడి చంద్రారెడ్డి అని ఒక రైతున్నాడు జిల్లాలో, ఆయనది ఒక 10 గుంటల భూమి ఏదో పోతుందట, 30 గుంటల భూమి పోతుందట. మొత్తం కలిపి ఆయనకి 7-8 లక్షల రూపాయలు ఇస్తే అదొక కాలువకు లైన్ క్లియర్ అయిపోతుంది. దాంతో ఈజీగా మొత్తం జిల్లెల గ్రామంలో వందలాది ఎకరాలకు నీళ్లు వస్తాయి. ఆడికెళ్ళి మీరు ఒకసారి తెలుసుకోండి, ఆ డీలు ఇద్దరిని పిలవండి.
జరిగే జరిగే
రెండోది మరి నీళ్ళకి ఇబ్బంది లేదు, సరిపడా నీళ్లు ఉన్నాయంటే మా వాళ్ళు అడిగేది ఏంటంటే కిందికి ఫ్లో వచ్చేటట్టు అందరికి కొద్దిగా ఫ్లో పెంచితే అందరికి వస్తాయి. ఇక 4-5 గ్రామాల ఊర్లు పాపం రైతులు ఏంటంటే పంటలు వేసుకున్నారు డిసెంబర్ జనవరిలో, ఎండిపోయేటట్టున్నాయి, ఆగమైపోయేటట్టుందని చెప్పి వాళ్ళు ఆందోళనలో ఉన్నారు.
ఆల్రెడీ ఎండిపోయినాయి సార్.
కొన్ని కొన్ని దగ్గరలో ఆల్రెడీ ఎండిపోయేటందుకు వచ్చినాయి, మీరు ఇప్పుడు అర్జెంట్గా నీళ్ళు ఇస్తేనే బతుకుతాం, లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. ఒక ప్రార్థన, మీరు ఫీల్డ్ విజిట్కి రాగలిగితే ఇంకా బాగుంటుంది సార్. ఒక్కసారి ఎప్పుడు వస్తారు, ఎప్పుడు రాగలుగుతారు? రేపు పెట్టుకుంటారా? నేను ఒక పని చేస్తే ఇక్కడ మా మాజీ సర్పంచులు రైతులు అందరు ఉన్నారు, స్పీకర్లో పెడుతున్నా మిమ్మల్ని. ఓ పని చేస్తా సార్, మధు అని, మాటల మధు అని మా జిల్లాలో మాజీ సర్పంచ్, ఇప్పుడు తాజా మాజీ సర్పంచ్, మంచి యాక్టివ్ అబ్బాయి మీతో టచ్ లో ఉంటాడు. రేపు మీరు వస్తే ఇక్కడ ఈ 4 ఊర్లు తిప్పి చూపెడతాడు. మాటల మధు. Thank you గారు. జర రైతులు కూడా ఉంటారు, వాళ్ళందరికీ చూపెట్టి జర తిరిగి ఓపికగా వినండి, విని వాళ్ళకి నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయండి. వాళ్ళు పాపం కొద్దిగా ఆందోళన ఉన్నారు, ఎవరైనా కొద్దిగా లొలి పెట్టినా కూడా మీరేం బాధపడకండి, ఎందుకంటే పంట ఎండిపోతుందని ఆందోళన అంతే, ఏం లేదు. మీరు బాధపడకండి, అట్లా ముందే చెప్తున్నాను నేను. రైట్. కాదు, ఇగో మీరు కూడా దయచేసి ఒకటి యాద పెట్టుకోండి ప్లీజ్. ఇతను కోరేది ఏంటంటే మనకి ఇదివరకు గోదావరి నీళ్ళు ముఖం ఎరకలేదు KCR వచ్చేదాకా.
అది వాస్తవమే సార్.
గోదావరి నీళ్లు మన ప్రాంతానికి వచ్చినాయి అంటేనే ఆ కాళేశ్వరంతో వచ్చినాయి. కానీ ఏమైందంటే ఆ మేడిగడ్డలో ఏదో పర్రె పడ్డిందని చెప్పి దాన్ని పట్టుకొని ఒక కథ చేసి ఇప్పుడు ఏమైందంటే ఒక అబద్ధం చెప్పినాక దాన్ని నిజం చేస్తేందుకు మళ్ళీ 100 అబద్ధాలు చెప్పాలన్నట్టు దాన్ని రిపేర్ చేయకుండా అట్లా కావాలని ఎండబెడతాను. ఎండబెట్టుట్లు ఏమైతుంది, నిజానికి నీళ్ళు అందుతలేవు, వాస్తవం చెప్పాను. ఇప్పుడు ఇదే మిడ్ మానేర్లా మన ప్రభుత్వం ఉన్నప్పుడు 24 గంటల నీళ్లు ఆ బ్రిడ్జ్ కింద దాకా ఉంటుండే. ఇప్పుడు యువతలకు వీకినాయి. మొదలు కొన్ని రోజులు అయితే నీళ్ళే సుక్కలేదు, ఇప్పుడు అవతలకి పోయినాయి మళ్ళా. ఇప్పుడు అటు కింద ఎల్లారెడ్డిపేటలో అక్కడ నీళ్ళు వస్తలేవు, ఏడా ఆ మల్కపేట రిజర్వాయర్ కింద అక్కడ నీళ్ళు వస్తలేవు, వాళ్ళు ఏడుస్తాను. ఇక్కడ రంగనాయక సాగర్ కట్టింది మీకోసం, అన్నపూర్ణ కట్టింది మీకోసం, మిడ్మానేరు కట్టింది మీకోసం. ఈ మూడిట్ల నీళ్లు నింపి గోదావరి నీళ్లు గాడికెళ్ళి తెచ్చి ఇక్కడ నింపిండు KCR.
దురదృష్టం ఏంటంటే ఇలా నా మీద కోపంతో రాజిరెడ్డిని జైల్లో పెట్టుడు, నా మీద కోపంతో చిన్న చిన్న వాళ్ళ మీద దాడులు చేసుడు, నా మీద కోపంతో రైతుల పొలాలు ఎండబెట్టుడు. ఇది సరే రాజకీయంగా కొట్లాడేది ఉంటే, నన్ను ఓడదంగేది ఉంటే నాకంటే ఎక్కువ నీళ్ళు ఇయ్యాలి. చేతనైతే నిజంగానే తెలివి ఉంటే మనకంటే ఎక్కువ పంటలు పండియాలి, ఇంకెక్కువ చేసి చూపెట్టాలి.
నీకన్నా చేసినాన్ని చూపెట్టాలి
నేను 4 పుట్లు వండితే ఆయన 6 పుట్లు వండించి చూపెట్టాలి తెలివి ఉంటే. గిట్ల గిట్ల చేసుడు. అందుకే నేనేమంటా, అవసరమైతే నేను కూడా వచ్చి మీతో రోడ్డు మీద కూర్చుంటాను. అవసరమైతే సిరిసిల్ల కలెక్టరేట్ ముంగట పోదాం, లేదు అంటే హైదరాబాద్ సెక్రటరేట్ ముంగట కూడా పోదాం. మీ పంటలు ఎండిపోతే మీరు దయచేసి కంత దాకా రానియా. ఒకవేళ దబ్బన ఒకరిదో ఇద్దరికో నష్టమైతే కూడా కొట్లాడి ఇప్పిస్తాం. మీరు అప్పటిదాకా జర్రా కోపానికి రాకుండా రేపు వాళ్ళు వస్తారు అధికారులు, వాళ్ళ మీద మరల పడకూడదు. కోపం ఉంటే Revanth Reddy మీద చూపెట్టాలి కానీ అధికారుల మీద
సార్. ఒక్క రిక్వెస్ట్ సార్. సార్
వాళ్ళ మీద కాదు సారు,
చూపెట్టకూడదు.
సార్ ఈ వాటర్ మా సత్తన్న ఒక్క నిమిషం.
మేమంతా రైతులమే.
సత్తన్న సత్తన్న
లింగపురపులు కానీ ఎవరు మాకు లొల్లేదు, మా
అందరికీ
సత్తన్న సత్తన్న
గ్రామాలకు లొల్లేదు, మాకు అంత రైతులమే మేము, అంత రైతులమే, మాకు లొల్లేదు ఎవరితో మాకు లొల్లేదు.
సత్యనాయో అంతే. అందుకే నేనేమన్నా ఊరూరు పంచాయతీ అద్దు, ఊరూరు పంచాయతీ అద్దు, నీళ్ళు వస్తే అందరికి అంతే.
అందరికి కావాలి సార్.
సత్తన్న సార్
అంతటా స్లో వేస్తే అందరికి నీళ్ళు వస్తాయి.
అందుకే ఆ పని చేద్దాం.
అన్న ఫ్లో వేస్తే రావన్నా.
రేపు ఆయన కూడా గదే చెప్పు.
ఈ పెండింగ్ వర్క్స్ ఉన్నాయి కదా సార్ కాలువలు, ఇది ఒక్కటి సార్ మనకు ఇప్పటి మందము అట్లా రైతులకి
ఇప్పుడు కాదు అది, ఇప్పటిదిప్పుడే కాదు అది.
ఏదైనా 4-5 ఎకరాలు ఉన్నది అంత మధ్యలో
అది క్లియర్ చేస్తాం. మనకి పెంచారు ఈ మొత్తం ఇది మొత్తం ఈ చుట్టుపక్కల ఊరు గ్రామాలు మొత్తం వస్తాం సార్.
కాదు, మధ్యలో మధ్య ఒక్కొక్కరు
అన్న
మధ్యలో ఎంతమందికి ఇవ్వాలి కాంపెన్సేషన్?
4 మెంబర్స్ కి ఇవ్వాలి. యాక్చువల్ గా జిల్లాలో మాక్సిమం 10 lakhs బిలోనే ఉంది.
నలుగురు కలిపి ఎంత అవుతుంది? ఒక గవర్నమెంట్ ఆగ్రా, గవర్నమెంట్ కింద దబ్బన 10 లక్షలు ఇస్తానికి వెనక ముందు అయితే ఆగ్రా, గవర్నమెంట్ కింద దబ్బన 10 లక్షలు ఇస్తానికి వెనక ముందు అయితే ఆ రైతులను పిలిచి నేను ప్రైవేట్కి ఇస్తా, వాళ్ళ భూములు తీసుకొని చెప్పు, సరేనా?
సార్ మీరు ఇస్తారు కదా సార్, కరెక్టే సార్, మీరు ఇస్తారు కదా సార్. రేపు మీరు ఇప్పుడు ఈ రోజు వచ్చారు కదా సార్, రేపు కానీ ఎల్లుండి కానీ సార్ ఆ రైతులందరూ మేము దగ్గర చేస్తాము. అదేదో క్లియర్ చేయండి సార్. ఈ లోపల మాకు నీళ్ళు వస్తాయి.
ఇక నీ చేతిలోనే పెడతా తీరపోయి పైసలు నువ్వేం నేను చెప్తున్నా మహేందర్ నమ్మకం
ఈ మొత్తం నాకు పెట్టడం అవసరం లేదు సార్. మాకు ఇప్పుడు ఎండిపోతున్నాయి కదా సార్, మేము వచ్చే 6 బండలు తీసుకొచ్చి మేము చేసుకున్నాం సార్.
గవర్నమెంట్ కింద కాదు, గవర్నమెంట్ కింద చేతులు రాకపోతే పైన నేను ఇస్తా అని చెప్తున్నా. అడుగుతా ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ని కూడా అడుగుతా, ఓ 10 లక్షలకి ఏముందా ఇయ్యని అడుగుతా, ఆడు ఇయ్యని అనుకుని నేను ఇస్తా.
సార్.
ఇంకేం నువ్వు టెన్షన్ పడక, దానికి కూడా పైసలు ఇప్పిస్తా. దానికి అరే రావే ఇచ్చినావు నువ్వు కాగితం ఇచ్చినావు అమ్మాయి, నువ్వు కాగితం ఇచ్చినావు, నా దగ్గర ఉంది. డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? మీ నాన్నమ్మనా? అమ్మనా? కాదు బిడ్డ, పేరులో ఫస్ట్ పేరు ఉందంట, తనదే ఉందంట. కట్టినాం మరి, మనం ఇల్లు కట్టినాం, అలాట్మెంట్ కాడికి వచ్చే వరకు
కలిసింది కదా, జరగండి.
నేను ఇప్పిస్తాను నీకు. ఫస్ట్ అయితే ఇల్లు కానీ నువ్వు ఇక్కడ అమ్మా. Thank you. చలో చలో బాగున్నా శరీరం. అమ్మ నమస్తే, బాగున్నా. ఇస్తున్న తయారు చేసి పెట్టినాం కదా.
జరగండి, జరగండి, సైడ్ ఇక్కడ
ఇట్లా పోయేసినా అన్నా రైట్.
సరే.